హాయ్ అండి. నేను ఈరోజు మా ఇంట్లో తులసమ్మకి ఎలా పూజ చేసుకుంటానో ఈ వీడియోలో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో చేస్తున్నానండి. తప్పకుండా మీరందరూ కూడా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరి వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, నచ్చిద్దని భావిస్తున్నాను. అలాగే నేను మొదట తులసమ్మకు పూజ చేయడానికి ముందు తులసమ్మని బాగా శుభ్రం చేసుకొని ప్రతి గురువారం రోజు మాత్రం కంపల్సరీగా ఇలా చేస్తానండి. ఆ తర్వాత నేను అమ్మవారికి నీళ్లు సమర్పిస్తాను. అట్లాగా నేను చేయడానికి అని చెప్పేసి ఒక సపరేట్ పాత్ర పెట్టుకుంటాను. అది మగ్గు కానీ మన ఇష్టం అండి, ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు అని నా అభిప్రాయము. నేను మాత్రం సపరేట్గా పెట్టుకుంటాను. అలాగా మనము నీరు పోసుకున్న తర్వాత అమ్మవారి ముందు చిన్న ముగ్గు అయితే వేస్తానండి. అలా వేసుకున్నాక అమ్మవారికి నేను పసుపు కుంకుమలతో పూజ చేస్తాను. అలా పూజ చేసుకోవడం వలన మంచిది అని మా అమ్మ చెప్తుంది. ప్రతి గురువారం రోజు తప్పనిసరిగా మాత్రం పసుపు కుంకుమలతో అలంకరిస్తాను. అట్లా అలంకరించిన తర్వాత పుష్పముతో నేను అమ్మవారికి సమర్పించుకొని అలాగే ధూపదీప నైవేద్యములతో అమ్మవారికి పూజ చేస్తాను. మన ఇంట్లో ఏది ఉంటే అది, ఏ నైవేద్యం ఉంటే ఆ నైవేద్యం పెట్టుకోవచ్చండి. పండ్లు కానీ, కొబ్బరికాయ కానీ, పటిక బెల్లం కానీ, ఖర్జూర పండ్లు కానీ, ఏదైనా మనకి నచ్చిన నైవేద్యాన్ని మనము ఎవరి ఇంట్లో ఏది అందుబాటులో ఉంటే అది పెట్టుకోవచ్చు అని అమ్మ చెప్తుంది. అలానే చేస్తాను. అమ్మవారికి పూజ చేసే ముందు మాత్రం నేను తులసి దళాలను తప్పనిసరిగా ప్రతి గురువారం తీస్తానండి. ఎందుకంటే అమ్మవారికి తల భారం అవుతుందని మా అమ్మ నాతో చెప్తుంది. అందుకని తులసి దళాలు మాత్రం తప్పనిసరిగా తీసేస్తాను. అట్లాగే మనము ముందు ఉన్న పూలను కూడా తీసేసి శుభ్రంగా మనం చేసుకొని అప్పుడు పూజ చేసుకోవాలి. అలా నేను ప్రతి గురువారం రోజు చేసుకుంటాను. నిత్య మాత్రం మనము దీపారాధన చేసుకుంటే సరిపోతుందని అమ్మ నాతో చెప్తుంది. అలాగా తులసమ్మకు పూజ చేసుకుంటే మంచిదని నాతో ఎప్పుడు చెప్తుందండి. మా ప్రతి ఇంట్లోనూ కొంతమందికి ఆనవాయితీ ఉంటుందో ఉండదో అని కొంతమంది తులసి మాతను పెట్టుకోకుండా ఉంటుంటారు. నేనైతే మాత్రం మాకు అప్పటి నుంచి ఉన్నా లేకపోయినా మా అమ్మ నాకు పెట్టుకుంది కాబట్టి నేను కూడా పెట్టుకుంటున్నాను ఇట్లాగా. అలాగా తులసి మాత ఉంటే మంచిదండి. మనకి ఇంట్లో ఎటువంటి దుష్ట శక్తులను రానియకుండా మనల్ని కాపాడుతుంది, సంరక్షిస్తుంది. అలాగే ఆయురారోగ్యాలను కూడా ఇస్తుంది. అలాగే మనల్ని చల్లగా చూస్తుంది, పసుపు కుంకుమలతో దీవిస్తుంది. అన్ని విధాల తులసి మాతకు పూజ చేయడంలో చాలా మంచి విశేషం ఉందని మా అమ్మ నాతో చెప్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను కూడా ఇలాగా పూజ చేసుకుంటూ ఉంటాను. మీరందరూ కూడా మీకు తోచిన విధంగా మీరు మీకు మీ ఇంట్లో ఆనవాయితీ ప్రకారం పూజ చేసుకోవడం మంచిదండి. తులసి మాతకు ఇలా మనం పూజ చేసుకుంటే తులసమ్మకు చాలా మంచిదని మా అమ్మ చెప్తుంది కాబట్టి నేను కూడా ఇలానే పాటిస్తూ వస్తున్నాను. నేను ఏదైనా తెలిసి తెలియక తప్పులు చెప్పినా, తెలిసి తెలియక ఏదైనా మాట్లాడినా అమ్మవారితో పాటు మీరందరూ కూడా క్షమించి నన్ను ఆశీర్వదించి మీ బిడ్డగా ఛానల్ని ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ ఈరోజు నేను ఈ వీడియోని ముగిస్తున్నాను. ఓకేనా మరి? మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి, బాయ్.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. నమో నమః. పాహి మాం పాహి మాం సర్వరక్ష మాం రక్ష మాం రక్ష మాం. తులసిమాత ధూపదీప నైవేద్యం సమర్పయామి. నమో ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. నమో నమః. పాహి మాం పాహి మాం సర్వరక్ష మాం రక్ష మాం రక్ష మాం. జగన్మాత వరదరాజుల కాపాడు, అందరినీ చల్లగా చూడు. నీ దీవెనలు రక్ష మాం. దయచూడుము చల్లని తల్లి జయమంగళ గౌరీ దేవి.